అందరికీ హాయ్ అండి. నేను ఈరోజు మీకు keyboard కోసం ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. అయితే keyboard ఇలా ఉంటుందండి. కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలీదు. సో దీన్ని keyboard అంటారు. ఇది ఈ కంపెనీ ఏంటంటే యమహా కంపెనీ అండి. కనిపిస్తుంది కదా, ఈ keyboard కంపెనీ పేరు యమహా. సో దీన్ని యమహా అని మాత్రం పిలవకూడదు. వీటిలో కీస్ ఉంటాయండి, black keys, white keys. So కాబట్టి దీన్ని keyboard అనే పిలవాలి. అయితే ఈ కీస్ని ప్లే చేసినప్పుడు మ్యూజిక్ వస్తుంది. సో యమహా అని, లేకపోతే క్యాషియో అని, లేకపోతే కార్గ్ అని, ఇంకా చాలా కంపెనీలు ఉంటాయి. ఆ కంపెనీ నేమ్స్తో పిలవకూడదు. యమహా కంపెనీ keyboard అయినా పర్లేదు, కానీ ఇదేంటంటే keyboard అనమాట దీని పేరు. అయితే ఈ keyboard లో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇదంతా డిస్ప్లే అండి. మనం ఇక్కడ ఏం ప్లే చేస్తున్నామో అనేది, ఏ బ్యాంక్లో ప్లే చేస్తున్నామో అనేది ఇక్కడ కనిపిస్తుంది. అలాగే ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి, బటన్స్ ఇవన్నీ. ఇవి బ్యాంకులు ఉంటాయి, అలాగే మనం వాయిస్లు చేంజ్ చేసుకునే ఉంటాయి. వీటిలన్నిటి కోసం నెక్స్ట్ మీకు చెప్తాను. కాకపోతే keyboard మీకు చూపించాలి కాబట్టి చూపిస్తున్నానండి. అయితే ఇందులో బ్లాక్ కీస్, వైట్ కీస్ ఉంటాయన్నమాట. ఈ బ్లాక్ కీస్ని అన్నిటిని షార్ప్ కీస్ అని పిలుస్తారండి. షార్ప్ అని పిలుస్తారు ఈ కీస్కి, బ్లాక్ కీస్ are లేకపోతే షార్ప్ కీస్. అలాగే ఈ వైట్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, ఈ కీస్ అన్నిటిని కూడా ఈ వైట్ కీస్ అన్నిటిని కూడా ఫ్లాట్ కీస్ అని పిలుస్తారనమాట. ఇవి కొంచెం పైకి ఉన్నాయి కాబట్టి వీటిని షార్ప్స్ అంటారు. ఇవి కొంచెం కింద ఫ్లాట్గా ఉన్నాయి కదా, ఫ్లాట్ కీస్ అని, లేకపోతే వైట్ కీస్ అని పిలుస్తారు. మీరు అందరూ గుర్తుపెట్టుకోండి friends, black keys, white keys, లేకపోతే షార్ప్స్ అని గుర్తుపెట్టుకుంటే మంచిది. మనం ముందు నెక్స్ట్ క్లాసులకి వెళ్ళేటప్పుడల్లా షార్ప్స్ అనే మనం వీటిని పిలుస్తాం కాబట్టి షార్ప్ కీసు, ఫ్లాట్ కీసు. అయితే వీటిని నేమ్స్ ఉంటాయండి. వీటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. వాటి పేర్లు ఏంటో అన్నది నేను మీకు ఈ క్లాస్లో చెప్పాలనుకుంటున్నాను. అయితే మీరు మీ దగ్గర పెన్ను పేపర్ ఉంటే కనుక రాసుకోండి, మీకు ఉపయోగపడుతుంది. అయితే నేను రాసినవి చూపిస్తాను మీకు, లాస్ట్లో మీకు చూపిస్తాను, అవి మీరు రాసుకోవచ్చు.
అయితే ఇక్కడ బ్లాక్ కీస్ ఉన్నాయి కదండి, షార్ప్ కీస్ అన్నాను, ఈ ఫ్లాట్ కీస్ అన్నాను. అయితే C D E F G A B C. అయితే ఈ బి నుంచి ఈ సి నుంచి బి వరకు కూడా ఒక ఆక్ట్ అంటారండి. ఈ ఆక్ట్లో ఏంటంటే షార్ప్స్ 5 షార్ప్స్ ఉంటాయి, మిగిలిన కింద ఫ్లాట్ కీస్ ఉంటాయి. వీటి పేర్లు ఏంటో మీకు చెప్తాను. అలాగే ఈ ఆక్ట్లో ఈ ఎనిమిదిట్లో మీకు ఏ నేమ్స్ అయితే ఉన్నాయో ఇలాంటివి 5 ఉంటాయండి. 5 ఆక్ట్స్ ఉంటాయి ఈ బోర్డుకి. ఇది 1 2 3 4 5 సేమ్ అవే నేమ్స్. ఈ ఫస్ట్ ఆక్ట్లో ఏ నేమ్స్ అయితే ఉన్నాయో వీటికి కూడా సేమ్ అవే నేమ్స్తో పిలుస్తారనమాట. అయితే ఇక్కడ 2 బ్లాక్ కీస్ ఉన్నాయి కదా, వాటి పేర్లు మీకు చెప్తాను. ఈ 2 బ్లాక్ కీసులకి ముందున్న దాని పేరు సి అండి. ఇప్పుడు నేను వెస్ట్రన్లో మీకు నేర్పిస్తాను. ఏంటంటే వెస్ట్రన్ మ్యూజిక్ చాలా ఈజీగా తొందరగా నేర్చుకోవచ్చు. రోజులు రోజులు తరబడి నేర్చుకోవాల్సిన అవసరం ఏం లేదు. మీరేంటంటే కొంచెం ఈజీగా తొందరగా అర్థమయ్యి మీరు ప్లే చేసేయడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. కాబట్టి నేను వెస్ట్రన్ మ్యూజిక్ నేర్చుకున్నానండి. నేను చాలా కష్టపడి నేర్చుకున్నాను. అయితే ఎప్పుడో రావాలి, కానీ చాలా కష్టపడితేనే కానీ ఇప్పటి వరకు రాలేదు. సో మీరందరూ కూడా నేర్చుకోండి, చాలా ఈజీగా వస్తుంది. ఇంట్రెస్ట్ కలిగి నేర్చుకోండి. మీరెవరు కూడా ఒక టాలెంట్ అండి ఇది. లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా నేర్చుకోవచ్చు. చిన్న పిల్లలు కూడా ఫస్ట్ సెకండ్ స్టాండర్డ్ ఒక 10th వరకు ఉన్న పిల్లలు కూడా నేర్చుకుంటున్నారు. అయితే ఈ కీ ఒక్కొక్కటి ఒక్కొక్కలా పలుకుతుందండి, సౌండ్ చేస్తుంది, ఆ మ్యూజిక్ చాలా బాగుంటుంది. ఒకటి ఇది నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉండాలి. సో ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చాలా తొందరగా వస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఈ నేమ్స్ మనం తెలుసుకుందాం. ఈ బ్లాక్ కీస్ 2 బ్లాక్ కీస్ ఉన్నాయి కదా, ప్రతి ఆక్ట్లో కూడా 2 బ్లాక్ కీస్ ఉంటాయండి. చూడండి మీకు చూపిస్తున్నట్టు ఇలాగా ఈ రెండిట్ల ముందున్న దాన్ని వైట్ కీని సి అంటారనమాట. దీన్ని సి అంటారు. ఈ రెండిట్ల ముందున్న దాన్ని, ఈ రెండిట్ల ముందున్న దాన్ని సి అంటారు, ఈ రెండిట్ల ముందున్న దాన్ని సి అంటారు. అలాగే ఈ ఆక్ట్లో ఈ బ్లాక్ కీస్ రెండిట్ల ముందున్న దాన్ని సి అంటారు. ఈ బ్లాక్ కీస్ రెండిట్ల ముందున్న దాన్ని సి అంటారనమాట. అయితే వీటి నేమ్స్ తెలుసుకుందాం. C, C sharp, D, D sharp, E. ఈకి షార్ప్ ఉండదండి, ఇక్కడ బ్లాక్ కీ లేదు కదా, షార్ప్ అనేది ఈకి ఉండదన్నమాట. Next F, F sharp, G, G sharp, A, A sharp, B. ఇక్కడ వరకేనండి ఆక్ట్. అయితే నెక్స్ట్ బికి కూడా షార్ప్ లేదు. నెక్స్ట్ అగైన్ మళ్ళీ సి స్టార్ట్ అవుతుంది. సో సి నుంచి బి వరకు ఇదొక ఆక్ట్ అనమాట. అలాగే సేమ్ నేమ్స్ రిపీట్ అవుతాయి చూడండి, మళ్ళీ చెప్తాను. C, C sharp, D, D sharp, E, F, F sharp, G, G sharp, A, A sharp, B. Next మళ్ళీ అలాగే C, C sharp, D, D sharp, E, F, F sharp, G, G sharp, A, A sharp, B. మళ్ళీ next C, C sharp, D, D sharp, E, F, F sharp, G, G sharp, A, A sharp, B. Last oct అండి, ఇంక రెండిట్లు ముందున్నది సి అని చెప్పాను కదా. నెక్స్ట్ మళ్ళీ C, C sharp, D, D sharp, E, F, F sharp, G, G sharp, A, A sharp, B. Next మళ్ళీ ఈ లాస్ట్ సికి ఉంది. సో వీటి పేర్లు మీరు ఈ వీడియోలో నేర్చుకున్నారని అనుకుంటున్నాను. అలాగే నేను ఇక్కడ రాశాను, మీరు ఇలా రాసుకోండి. షార్ప్ని మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. Black keys or sharp keys అంటారు, వైట్ కీస్నేమో white keys or flat keys అంటారు. షార్ప్ అని పలుకుతున్నాం కదా, దాన్ని మనం ఇలాగ హ్యాష్ మనకి సెల్ ఫోన్లో ఉంటుంది కదండి, లేకపోతే కంప్యూటర్ బోర్డులో కూడా హ్యాష్ ఉంటుంది కదా, దాన్ని షార్ప్ అని రాయాలి. షార్ప్ అని పిలుస్తారు ఇక్కడ. అయితే మనం పలికేటప్పుడు రాసేటప్పుడు షార్ప్ని ఈ విధంగా రాయాలి. అయితే కీస్ నేమ్స్ రాసాను చూడండి. C, C sharp, D, D sharp, E, F, F sharp, G, G sharp, A, A sharp, B అంతవరకునండి. అయితే షార్పులు చూడండి, జూమ్ చేస్తున్నాను. షార్ప్ హ్యాష్లా రాయాలి. అలాగే ఈకి షార్ప్ ఉండదు, అలాగే లాస్ట్ బికి షార్ప్ ఉండదు. ఈ రెండింటిని గుర్తుపెట్టుకోవాలి మీరు. అలాగే ప్రాక్టీస్ చేసేటప్పుడు ఎలా చేయాలంటే, పలుకుతూనే నోటితో పలుకుతూ C C sharp D D sharp E F F sharp G G sharp A A sharp B, C C sharp D D sharp E F F sharp G G sharp A A sharp B, అలా చివరి వరకు కూడా మీకు నేమ్స్ అనేవి కళ్ళు మూసుకుని అడిగినా సరే ఈ నేమ్ ఏంటి, మధ్యలో ఈ నేమ్ ఏంటి అని అడిగితే జీ షార్ప్ అని చెప్పేటట్టు, ఈ నేమ్ ఏంటంటే ఏ షార్ప్ అని చెప్పేటట్టు, ఆలోచించుకోకుండా ఇదేంటంటే డి షార్ప్, ఇదేంటంటే ఏ షార్ప్, అలా చెప్పగలిగేటట్టుగా మీరు నేర్చుకోవాలన్నమాట. అలా నేర్చుకుంటే కనుక మీకు నెక్స్ట్ క్లాస్లో ఏమైనా డౌట్లు ఉంటే అడగండి, చెప్తాను. కామెంట్ చేయండి. ఈ క్లాస్ అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు అర్థం కాకపోతే కనుక కామెంట్ సెక్షన్లో అక్క ఇదేంటి అర్థం కాలేదు అని అడిగితే నేను మీకు నెక్స్ట్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మీకు ఎవరైనా ఆన్లైన్లో ఇంట్రెస్ట్ ఉండి keyboard నేర్చుకోవాలనుకుంటే కనుక మా నెంబరు ఇస్తామండి. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు keyboard నేర్చుకోవచ్చు. కాకపోతే మనీకి నేర్పిస్తామండి. సో ఎంతకి నేర్పిస్తామనేది మీరు కనుక కాల్ చేస్తే చెప్తాను. ఆన్లైన్లో కాబట్టి మీకు తక్కువకే నేర్పిస్తామండి. సో మీరందరూ కూడా నేర్చుకుంటారని. ఇదేంటంటే keyboard అనేది టాలెంట్ అండి. మనం ఏదైనా చదువు అనేది ఎలా చదువుతామో ఇది కూడా అంతే. కానీ మొత్తం నేర్చుకుని మ్యూజిక్స్ అన్నీ ప్లే చేసేటప్పుడు అసలు చాలా హ్యాపీగా ఉంటుంది. నాకు ఫస్ట్లో అసలు దీని పేరు కూడా నాకు తెలీదు, కానీ ఇప్పుడు నేను మీ క్లాస్ చెప్తున్నానంటే ఎంతో కొంత నేర్చుకున్నాను. సో ఫ్రెండ్స్, మీరందరూ కూడా నేర్చుకోవాలని నేను ఆశిస్తున్నాను. మీకు అర్థమైతే కనుక మళ్ళీ యూట్యూబ్లో పోస్ట్ చేసిన ఈ వీడియోని చూసి నేర్చుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఎవరికైనా కావాలంటే షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఛానల్ నేము Neelimapalukuri అని ఉంటుంది. సరే అండి, ఉంటా.